పల్నాడు యుద్ధం చూసాం, నిన్న అవినీతి మీద యుద్ధం చూసాం. ఆ యుద్ధంలో బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపించినటువంటి పల్నాడు వీరులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. గతంలో నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నా కోరిక చెప్పా, ఏడు స్థానాలు గెల గెలవాలా, గెలుస్తాయి, ఈ దుర్మార్గ పాలన ఇంటికి పంపించాలంటే ఏడుకేడు స్థానాలు పల్నాడు జిల్లాలో గెలిపించిన ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆనాడు ఐదేళ్ల వైఎస్ఆర్ పాలనలో వ్యవసాయం దండగైపోయింది, రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, రైతులకి గిట్టుబాటు ధరలకు అన్యాయం అయింది. కానీ ఈరోజు చంద్రబాబు గారి పాలన వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వంలో మళ్ళీ ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, జనసేన నాయకులు చంద్రబాబు గారికి కుటుంబలాగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మా యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నారు. ఈరోజు వ్యవసాయ రంగంలో లాభసాటిగా తీర్చిదిద్దుతున్నారు. రైతులకి గిట్టుబాటు ధర ఉంటుంది. జలాశయాలన్నీ బ్రహ్మాండంగా నిండి కలకల్లాడుతున్నాయి. రైతులకు పుష్కలంగా నీళ్లున్నాయి. అదేవిధంగా పంటలు బాగా పండించాలని రైతులు కోరుకుంటూ ఆ దేవుడు చల్లగా చూసి ప్రభుత్వం మీకు సపోర్ట్ ఉంటుంది, మీకు న్యాయం చేస్తుంది. వ్యవసాయాన్ని మళ్ళీ వ్యవసాయంలో ఆర్థిక ప్రగతిలో మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారి నాయకత్వంలో దేశంలో నంబర్ వన్ అవుతుందని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ, ఈ ఎద్దుల పందాల్లో పాల్గొన్నటువంటి, ఎద్దుల పోటీలకు వచ్చినటువంటి రైతు సోదరులకి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. పల్నాడు ప్రజలందరికీ బ్రహ్మానందరెడ్డి గారి కోరిక మేరకు తాగునీరు, ఇంటింటికి తాగునీరు తీసుకొస్తాము. గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేసి మరి పల్నాడు జిల్లాని, ప్రకాశం జిల్లా, రాయలసీమను కూడా సస్యశ్యామలం చేస్తామని మనం చేస్తూ అన్నగారు చెప్పారు. బ్రహ్మానందరెడ్డి గారు వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేయాలని తప్పనిసరిగా చంద్రబాబు గారి సహకారంతో వరికపూడి ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తామని అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.